తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి రోజుగానే చెప్పుకోవచ్చును. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఈరోజు మీకున్నది. ఆదాయ మార్గాలు పెరిగినా దానికి సంబంధించినటువంటి వ్యయం కూడా కొంత పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క మిత్రుల ద్వారా ఒక మంచి శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు రాజరాజేశ్వరి అయి నమః అని చెప్పి మీరు నూట ఎనిమిది సార్లు అమ్మవారి నామాన్ని తలుచుకొని కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మిత్రుల యొక్క కలయిక ఉన్నా కూడా వారితోని జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు తొందరపడి మాట్లాడితే మీ మనసు కొంత బాధ కలిగించే విధంగా వారి మాటలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రేమగా మాట్లాడండి. కోపగించుకోవద్దు. నూతన ప్రయత్నాలు ప్రారంభించండి. మీకు అనుకూలిస్తాయి. ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటందుకు కూడా అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణం విన్నా లేదా శ్రీమాత్రే నమః అని చెప్పి చదువుకున్నా మీకు మరింత శుభయోగం చేకూరుతుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. చాలా సంతోషంగా ఉంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. మీకు గతం లోపట మీరు చేసినటువంటి పనులకు సంబంధించి ఒక వార్తను కూడా ఈరోజు మీరు వినవచ్చును. ఈరోజు ధనస్సు రాశి వారు ముఖ్యంగా అమ్మవారి గుళ్ళో చెరుకు గడను సమర్పించిన లేదా తీపి వస్తువులు అమ్మవారికి నివేదించిన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది.